जाने क्या तूने कही, जाने क्या मैंने सुनी, बात कुछ बने गई. Geetha Dutt పాడిన పాటల్లో ఫేవరెట్ ఏది అంటే నేను ఠక్కున చెప్పే పాట ఇదే. ప్యాసాలో వహీదా రెహమాన్ కోసం ఆవిడ పాడిన ఈ పాట మనస్సులో తేనె చిలకరించిపోతుంది. నిజానికి గీతాదత్ గమ్మత్తైన నాజల్ వాయిస్తో కవ్వించే పాటలే ఎక్కువగా పాడారు. అందుకేనేమో సాఫ్ట్ మెలోడీ అంటే ఇష్టపడే నాకు ఆవిడ పాడే అన్ని పాటలు నచ్చవు. అయినా నాకు తెలియకుండానే చాలా పాటలు ఎప్పుడూ మస్తిష్కంలోకి చేరిపోయాయో మరి. అంతా మన్చాహి గీత్, ఛాయాగీత్, రంగోలీ పుణ్యమే. ఏ దిల్ ముఝే బతా దే తూ కిస్ పే ఆ గయా హై, ఓ కౌన్ హై జో ఆకర్ ఖ్వాబోం పే ఛా గయా హై. పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చిన భాయ్ భాయ్ సినిమాలో పాట ఇది. గీతాదత్ పాడిన హుషారైన పాటల్లోకెల్లా ఇది గొప్ప చల్బులీ సాంగ్. మదన్ మోహన్ స్వరకల్పనలో ఆవిడ పాడిన అతి తక్కువ పాటల్లో ఇదొకటి. బాబూజీ ధీరే చల్నా, ప్యారు మే జర సంభల్నా, మెర్రా నామ చించించు పాటల్లో వగలు సెగలు, టండి హవా ఖాళీ ఘటలో పలవరింతలు గీతాదత్ గొంతులో మత్తుగా ఒదిగిపోతాయి. ఆవిడ గాత్రధర్మానికి ఓపి నయ్యర్ స్వరకల్పన చక్కగా కుదిరిపోతుందనడానికి ఈ పాటలే ఉదాహరణలు. వీటితో పాటు ఓపి నయ్యర్ గీతాదత్కి మరెన్నో సూపర్ హిట్స్ ఇచ్చారు. సిఐడిలో జాతా కహా హే దివానే రఫీతో కలిసి పాడిన ఏ దిల్ హై ముష్కిల్ జీనా యహా, బాజ్లో ఏ దిల్ ఏ దివానా, ఇలా ఓపి నయ్యర్ సంగీతంలో వచ్చిన పాటలు గీతాదత్ కెరీర్ని మలుపు తిప్పాయి. బాజ్ సినిమా అప్పుడే గీతారాయ్కి గురుదత్తో పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. అదే తమ చావుకు కారణమవుతుందని అప్పట్లో ఆ ఇద్దరూ ఊహించి ఉండరు. పంతొమ్మిది వందల యాభై మూడులో గురుదత్తో పెళ్లైన తర్వాత ఆయన తీసిన దాదాపు అన్ని సినిమాల్లోనూ గీతాదత్ పాడారు. Aar Paar, Mister and Missus, fifty five, C I D, Pyaasa, Kaagaz Ke Phool, Sahib Biwi Aur Ghulam మచ్చుకు కొన్ని. వీటిలో ఓపీ నయ్యర్ పాటలు సగమైతే మిగతా సగం ఎస్డి బర్మన్వి. నయ్యర్తో పాటు గీతాదత్ కెరీర్ని మలుపు తిప్పిన క్రెడిట్ బర్మన్కి కూడా దక్కుతుంది. అసలు ఆవిడకి ఫస్ట్ బ్రేక్ ఇచ్చింది ఎస్డి బర్మన్. పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన దోభాయ్ సినిమాలో గీతా బర్మన్ దా కంపోజిషన్లో మేరా సుందర్ సప్నా బీత్ గయా అనే పాట పాడారు. ఇక దేవానంద్ బాజీలో తక్దీర్ సే బిగడి హుయి అంటూ ఆవిడ పాడిన పాట ever green hit. Pyaasa, Kaagaz Ke Phool సినిమాలతో ఎస్డి బర్మన్ గీతాదత్ గొంతును అజరామరం చేశారు. వక్త్ నే కియా క్యా హసీ సితం ఎవరు మాత్రం మర్చిపోగలరు? గీతాదత్ పాటల్లో నాకు బాగా ఇష్టమైన మూడు పాటల్లో ఇది రెండోది. ఆ పాట వింటున్నప్పుడల్లా నేను తెర మీద కనిపించే వహీదా రెహమాన్ కంటే తెర వెనక కనిపించే గీతాదత్కే ఎక్కువగా కనెక్ట్ అవుతాను. బేఖరార్ దిల్ is తరా మిలే జిస్ తరా కభీ హమ్ జుదా నథే, తుమ్ భీ ఖో గయే హమ్ భీ ఖో గయే ఏక్ రాహ్ పార్ చల్కే దో కదం. కైఫీ అజ్మీ రాసిన ఈ పదాలు వహీదా కంటే గీతాదత్కే బాగా సరిపోతాయనిపిస్తుంది. ఈ సినిమా రిలీజ్ అయ్యే నాటికి వహీదా రెహమాన్ గురుదత్ జీవితంలోకి వచ్చి చాలా కాలమే అయింది. వహీదా కోసం ఈ లైన్లు పాడుతున్నప్పుడు గీతాదత్ మనసులో ఎలాంటి భావాలు చెలరేగి ఉంటాయో కదా. నజావు సయ్యా చుడాకే భయ్యా, ఇది సాహిబ్ బీబీ ఔర్ గులాంలో పాట. గీతాదత్ పాడిన పాటల్లో నా మూడో ఫేవరెట్ సాంగ్ ఇది. తెర మీద మీనాకుమారి ఉన్నా ఆవిడలో గీతాదత్ కనిపిస్తుంది నాకు. మరెవరి కోసమో భర్త తనని విడిచి వెళ్తుంటే వెళ్ళొద్దంటూ ప్రాధేయపడే భార్యగా మీనాకుమారి నటిస్తే ఆవిడ బాధను తన స్వరంలో అంతే ఆర్ద్రంగా పలికించారు గీతాదత్. తాగిన మైకాన్ని, విషాదాన్ని, విరహాన్ని కలగల్పిన ఆవిడ గొంతు హేమంత్ కుమార్ బాణీని మరపురాని పాటగా మార్చింది. విషాదమేమంటే గీతాదత్ కూడా భర్త చేసిన మోసాన్ని తట్టుకోలేక ఇలా తాగుడుకు బానిసయ్యే లోకాన్ని విడిచిపెట్టారు. గురుదత్ ముప్పై తొమ్మిది ఏళ్లకు చనిపోతే ఆవిడ నలభై ఒకటి ఏళ్లకు వెళ్ళిపోయారు. వక్త్ నే కియా క్యా హసీ సితం అన్నట్టు కాలం అటు ఆవిడతోనూ ఇటు గురుదత్తోనూ అలా ఆటలాడుకుంది. ఇద్దరినీ చిన్న వయసులో తీసుకెళ్ళిపోయి Indian Cinemaకి తీరని లోటు మిగిల్చింది.